Y C P M P Mithun Reddy Chandrababu and లోకేష్ల మీద తీవ్రమైన ఆరోపణ చే చేయడం జరిగింది. ఏంటంటే వైసీపీ కార్యకర్తలు ఎప్పుడై ఎక్కడైతే ఉంటారో కొన్ని ఊర్లలో, ఏది కృష్ణా జిల్లాలో, నెల్లూరు జిల్లాల, ఒంగోలు జిల్లాల, ప్రకాశం జిల్లాలో ఈ మొదలైన చోట్ల వైసీపీ కార్యకర్తలపైన టీడీపీ కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. ఈ దాడికి పూర్తిగా అది ఏదైతే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కూడా అన్ని రకాల అనుసంధానం ఉందని, వాళ్ళ ప్రోద్బలంతోనే కావాలని చేస్తున్నారని ఎంపీ మిథున్ రెడ్డి తన వ్యాఖ్యల ద్వారా వెల్లడించడం జరిగింది. ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాష్ట్రంలో గెలుపు ఓటములు సహజము. వైసీపీ కార్యకర్తలు గతంలో ఇట్లా చేసినప్పుడు పెద్ద ఎత్తు పెద్ద ఎత్తున మీడియాలో ప్రచారం నడిచింది. కానీ ఇప్పుడు ప్రచారం నడవడానికి తక్కువ ఆస్కారం ఉంది. దీనికి కారణం ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్రాలో ప్రచారంలో ఉన్నటువంటి మీడియా ఛానల్స్ అన్నీ నారా చంద్రబాబు నాయుడుకు అనుకూల పత్రికలు కానీ అనుకూల మీడియా కానీ అక్కడ ఉన్నది. ప్రతి మీడియా ఏబిఎన్ఏ, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఈనాడు ఈ పేపరే అయినా కావచ్చు, ఇలా అన్ని పత్రికలు సుమారుగా వందకు వంద శాతం చంద్రబాబు నాయుడు సైడే ఉన్నాయి. ఇది ఒకవేళ ఇటువంటి కార్యక్రమాలు చేస్తే సోషల్ మీడియా ద్వారా వైరల్ అయితే, సోషల్ మీడియా అనేది ఒకసారి ఎదురు తిరిగిందంటే అప్పుడు ఎంత పెద్ద స్ట్రీమ్ లైన్ మీడియా అయినా సరే కొట్టుకపోతుంది.